హాయ్ ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to our channel. ఈరోజు నేను త్రీ టు ఫోర్ ఇయర్స్ బేబీకి లాంగ్ ఫ్రాక్ని ఎలా కటింగ్ చేసుకోవాలి, అన్నీ ప్రాపర్గా మెజర్మెంట్స్ని ఏ విధంగా తీసుకోవాలి అనేది ఇక్కడ నేను చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ కటింగ్ వీడియో అప్లోడ్ చేస్తున్నానండి. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది కూడా నేను చూపిస్తాను. మనం నీట్గా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకోవడానికి యూజ్ చేయాల్సిన టూల్స్ ఇవి: సిజర్స్, ఇంకా టేప్, కర్వ్ స్కేల్, ఇంకా ఎల్ షేప్ స్కేల్. ఇదైనా యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్ స్కేల్ అయినా యూజ్ చేయొచ్చు. ఇంకా మార్కింగ్ చేసుకోవడానికి ఇలాంటిది ఒక మార్కర్ తీసుకోవాలి. ఈ విధంగా వీటిని అన్నిటిని పక్కన పెట్టేసుకొని ఇప్పుడు మనము కట్ చేసుకోవడానికి లైన్ ఫ్యాబ్రిక్ ఇంకా మెయిన్ ఫ్యాబ్రిక్ని అనేది తీసుకోవాల్సి ఉంటుంది. నేను ఇక్కడ two two and half meter ఫ్యాబ్రిక్ని అయితే యూజ్ చేస్తున్నాను. టూ మీటర్స్ అయినా యూజ్ చేయొచ్చు, two and half, four meters, మనకి క్లాత్ ఎంతైనా తీసుకోవచ్చండి. కొంచెం ఎక్కువ కావాలి, గేర్ ఎక్కువ కావాలి అనుకుంటే ఫోర్ మీటర్స్ దాకా కూడా యూజ్ చేయొచ్చు. మనం టూ మీటర్స్తో కూడా, వన్ మీటర్తో కూడా బేబీ ఫ్రాక్ని అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చండి. గేరా అనేది కొంచెం తగ్గుతుంది. ఎక్కువ ఫ్యాబ్రిక్ తీసుకుంటే గేరా ఎక్కువ వస్తుంది, లుక్ కూడా బాగుంటుంది. డైలీ వేర్కి అయితే కొంచెం తక్కువ ఫ్యాబ్రిక్ తోటి మనం స్టిచ్ చేసుకోవచ్చు. అదే ఎప్పుడన్నా ఫెస్టివల్స్కి అలా వేసుకోవాలంటే ఎక్కువ ఫ్యాబ్రిక్ని అనేది యూజ్ చేసుకొని మనం లాంగ్ ఫ్రాక్ని అనేది కటింగ్ అండ్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లుక్ బాగుంటుంది. ఫస్ట్ మనం బాడీ పార్ట్కి లైనింగ్ అనేది కట్ చేసుకోవాలి. దీనికోసం ఈ విధంగా ఒక ఫోల్డ్ అనేది చేసుకోవాలి. ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండాలి, మనకి ఓపెన్స్ ఏమో మనకి ఆపోజిట్లో ఆపోజిట్లో వచ్చే విధంగా ఈ విధంగా క్లాత్ని అనేది అడ్జస్ట్ చేసుకోవాలి. ఇక్కడ అడ్జస్ట్ చేసుకున్న తర్వాత నేను హిప్ లూజు ఎంతైతే వస్తుందో, అంటే నాకు ఇక్కడ కావాల్సింది ఖర్చులతో కలిపి సెవెన్ అండ్ హాఫ్ ఇంచ్ కావాలి. సో అది కరెక్ట్గా సరిపోతుందా లేదా అనేది ఈ విధంగా టేప్ తోటి మెజర్ చేస్తున్నాను. మనము ఎక్కువ క్లాత్ అనేది వేస్ట్ చేసుకోకుండా ఇలా మనకి ఎంత కావాలో అంత చూసుకొని ఇలా ఫోల్డింగ్ అనేది చేసుకున్నామంటే క్లాత్ని అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. ఈ విధంగా క్లాత్ మనకి ఎంతైతే కావాలో అంత ఇలా ఫోల్డ్ చేసుకున్న తర్వాత ఒకసారి మనం మెజర్ అనేది చేసుకోవాలి. ఇక్కడ నాకు కరెక్ట్గా సరిపోయింది. సో ఈ విధంగా క్లాత్ని అనేది అడ్జస్ట్ చేసిన తర్వాత కింద మనకి ఈ క్లాత్ అనేది అంచులు సరిగ్గా ఉండవు కదా, సో ఈ విధంగా ఒక లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఫస్ట్ మనకి బాడీ లెంత్ కావాలి. సో బాడీ లెంత్ మనకి టెన్ ఇంచెస్ అండి. టెన్ ఇంచెస్ కింద పైన ఖర్చులతో కలిపి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అనేది వేసుకోవాలి. టోటల్గా మనకి లెవెన్ ఇంచెస్ మార్కింగ్ అనేది ఫస్ట్ అటు సైడ్ వేసుకొని తర్వాత ఇటు సైడ్ ఓపెన్స్ ఉన్నాయి కదా, ఇటు సైడ్ కూడా మనము లెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ అనేది వేసుకొని ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్ లైన్ మార్క్ చేసుకున్నామంటే మనకి నీట్గా ఉంటుందండి. ఇలా మార్క్ చేసుకోకుండా అలా డైరెక్ట్గా కట్ చేసామంటే, అంటే లైన్ ఏం మార్క్ చేసుకోకుండా కట్ చేసామంటే మనకి అంత నీట్ ఫినిషింగ్ అనేది రాదు.
ఇక్కడ ఫస్ట్ మనం బాడీ లెంత్ మార్క్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఫుల్ షోల్డర్ ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఫోర్ ఇంచెస్ మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇందులోనే మనము వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో నెక్ నెక్ విడ్త్కి తీసుకోవాలి, మిగతా టూ అండ్ హాఫ్ ఇంచ్ ఏమో షోల్డర్ విడ్త్కి అనేది తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫోర్ ఇంచెస్కి అంటే ఫుల్ షోల్డర్ ఎంతైతే తీసుకున్నామో ఆర్మ్ డౌన్ కూడా ఫోర్ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు నెక్ డీప్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ మనము త్రీ ఇంచెస్ అయినా తీసుకోవచ్చు, లేదంటే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ అయినా మనం తీసుకోవచ్చు. మనకి డీప్ కొంచెం ఎక్కువ కావాలంటే త్రీ అండ్ హాఫ్ ఇంచ్ తీసుకోవచ్చు. డీప్ ఎక్కువ ఏమీ అవసరం లేదు అనుకుంటే త్రీ ఇంచెస్ అయినా తీసుకొని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. నేను ఇక్కడ త్రీ ఇంచెస్ తీసుకున్నాను. సేమ్ మనము పైన ఎలా అయితే వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నామో కింద కూడా నెక్ విడ్త్కి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనము ఫ్రంట్ సైడ్ విడ్త్ ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు యాడ్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచు తీసుకున్నాం కదా, పైన కింద వన్ అండ్ హాఫ్ ఒకటి ముప్పావు అయినా తీసుకోవచ్చు, లేదంటే టూ ఇంచెస్కి అయినా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. మనకి విడ్త్ ఎక్కువ కావాలి అనుకుంటేనే అలా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ అనేది వేసుకోవాలి స్కేల్ని యూజ్ చేసి. ఇలా మనం నెక్ దగ్గర ఇంకా ఆర్మ్ డౌన్ ఉంది కదా, అక్కడ తీసుకున్నాం కదా మార్కింగ్, అక్కడ కూడా ఇలా ఎల్ షేప్లో మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఇక్కడ మనం చెస్ట్ లూజ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. చెస్ట్ లూజ్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం మార్కింగ్ అనేది వేసుకోవాలి. వన్ అండ్ హాఫ్ ఇంచ్ అయినా లేదంటే టూ ఇంచు లేదంటే వన్ ఇంచ్, ఈ విధంగా మనకి ఖర్చు ఎంత కావాలి అంటే దానికి తగ్గట్టుగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. కింద సైడ్ కూడా సిక్స్ ఇంచెస్కి ఒక మార్కింగ్, వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. మనకి పెద్దవాళ్ళకైతే చెస్ట్ లూజ్ ఒకలాగా ఉంటుంది, అలాగే కింద హిప్ లూజ్ అనేది ఒకలాగా ఉంటుంది. చిన్నపిల్లలకి చెస్ట్ లూజు వేస్ట్ లూజు రెండు కూడా ఒకే మార్కింగ్ అనేది వస్తుంది. ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకొని మనము రెండింటిని ఇలా స్ట్రైట్ లైన్స్ అనేది వేసుకోవాలి. మనకి కరెక్ట్ వచ్చి కరెక్ట్ మెజర్మెంట్ వచ్చింది పాయింట్, అలాగే ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ రెండు పాయింట్లు అనేది ఇలా స్ట్రైట్ లైన్స్ అనేది మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఆర్మ్ రౌండ్ కోసం వన్ ఇంచ్ అనేది మార్కింగ్ వేసుకోవాలి కార్నర్లో. అలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇలా కర్వ్ స్కేల్ ఉంటుంది కదా, దాన్ని యూజ్ చేసి మనం ఈ విధంగా రౌండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. మీ దగ్గర కర్వ్ స్కేల్ ఉంటే ఈ విధంగా మార్కింగ్ అయినా వేసుకోవచ్చు. కర్వ్ స్కేల్ లేని వాళ్ళు ఫ్రీ హ్యాండ్ తోటైనా ఇలా రౌండ్ మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ మీరు షోల్డర్ డౌన్ దగ్గర వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఒక మార్కింగ్, అలాగే మిడిల్లో వన్ ఇంచ్ మార్కింగ్ ఉంది కదా ఆ మార్కింగ్, ఇంకా చెస్ట్ లూజ్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా ఆ మార్కింగ్, మూడు మార్కింగ్స్ అనేది కలుపుకున్నా కానీ మీకు ఎగ్జాక్ట్గా కర్వ్ స్కేల్ లేకపోయినా కూడా నీట్గా వస్తుందండి. మనము ఈ రౌండ్ని నీట్గా మార్కింగ్ చేసుకున్నామంటే ఆర్మ్ దగ్గర ముడతలు లాంటివి ఏం లేకుండా ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ నీట్గా ఉంటుంది. ఇక్కడ మనము నెక్ను కూడా ఈ ఎల్ షేప్లో ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది మార్కింగ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ యూ షేప్ నెక్ అనేది మార్కింగ్ వేసుకుంటున్నాను. యూ మీరు కావాలంటే రౌండ్ నెక్ అయినా, లేదంటే స్క్వేర్ నెక్ అయినా, ఇంకా స్వీట్ హార్ట్ నెక్ అయినా, ఏ నెక్ కావాలంటే ఆ నెక్ అనేది ఈ ఎల్ షేప్ బాక్స్ లాగా ఉంది కదా, ఆ బాక్స్లో డ్రాయింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు మనము ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ మనకి సైడ్ అనేది ఒక హాఫ్ ఇంచ్ లోపలికి మార్కింగ్ వేసుకొని కట్ చేసుకున్నామంటే సైడు మనకి కొంచెం ముడతలాగా రాకుండా ఫినిషింగ్ అండ్ ఫిట్టింగ్ అనేది నీట్గా ఉంటుంది. కొంచెం వేలబడ్డట్టు ఉంటుంది కదా సైడ్ అనేది, అలా కాకుండా ఉండాలి అంటే మనము ఇక్కడ మిడిల్ పాయింట్ ఫస్ట్ మనము హిప్ ఎంత వచ్చిందో మెజర్ చేసుకోవాలి. అలా మెజర్ చేసుకున్న తర్వాత దాన్ని ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసేసుకొని ఇక్కడ ఒక మార్కింగ్ అనేది వేసుకొని ఇప్పుడు ఆ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ అనేది సైడ్కి ఈ విధంగా మార్క్ చేసుకొని ఇలా స్కేల్ని యూజ్ చేసి మార్క్ చేసుకున్నామంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఈ విధంగా చూసారు కదా, హాఫ్ ఇంచ్ అనేది పైకి మార్కింగ్ వేసుకున్నాము. మనకి ఫిట్టింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి ఈ విధంగా కట్ చేసుకున్నామంటే. మిడిల్లో నుంచి ఇటు సైడ్కి హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాం కదా, దాన్ని కొంచెం కొంచెంగా ఈ విధంగా కలుపుకున్నామంటే నీట్గా వస్తుంది. ఈ విధంగా మార్క్ చేసుకున్న తర్వాత ఇది మనకి ఫ్రంట్ పార్ట్ అనే ఐడియా కోసం ఈ విధంగా ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రంట్ పార్ట్ సపరేట్గాను బ్యాక్ పార్ట్ సపరేట్గాను ఎందుకు కట్ చేస్తున్నానంటే, మనము బ్యాక్ సైడ్ హుక్స్లు కాజాలు అనేది స్టిచ్ చేస్తాం కదా చిన్నపిల్లలకి. సో అది జాయింట్ చేయకుండా డైరెక్ట్గా ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నామంటే క్లాత్ అనేది మళ్ళీ దానికి జాయింట్లు స్టిచ్ చేసుకునే పని లేకుండా ఈజీగా ఫోల్డ్ చేసేసుకొని డైరెక్ట్గా ఒక స్టిచ్ అనేది వేసుకోవచ్చు. మనకి అలా అయితే జాయింట్ చేయాల్సిన అవసరం లేదు, టైం సేవ్ అవుతుంది, మనకి స్టిచ్చింగ్ చేయడానికి కూడా ఈజీగా ఉంటుంది. అందుకని నేను ఫ్రంట్ పార్ట్ సపరేట్గా బ్యాక్ పార్ట్ సపరేట్గా ఈ విధంగా కట్ చేస్తున్నాను. మీరు పెద్దవాళ్ళకి స్టిచ్ చేసే పని అయితే మీరు ఫ్రంట్ బ్యాక్ రెండు కూడా ఒకేసారి మార్కింగ్ అనేది వేసుకొని కటింగ్ అనేది చేసుకోవచ్చు. నేను ఫ్రంట్ నెక్ అనేది ఇప్పుడే కటింగ్ చేయట్లేదండి, స్టిచ్ చేసేటప్పుడు కటింగ్ అనేది చేస్తాను. మీరు కావాలంటే ఇప్పుడైనా కటింగ్ అనేది చేసుకోవచ్చు, లేదంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఎలా చేసుకున్నా ప్రాబ్లం ఏమీ ఉండదు. మార్కింగ్ అనేది వేసుకున్నాం కదా, మనకి కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం కూడా లేదు. మనకి ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్ పక్కనే క్లాత్ అనేది ఉంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఫోల్డింగ్ ఏమో మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ ఏమో మనకి ఆపోజిట్లో ఉండేలాగా చూసుకొని ఇప్పుడు వన్ ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకొని ఇలా స్ట్రైట్గా లైన్ అనేది ఒకటి డ్రా చేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నామంటే మనకి హుక్స్లు కాజాలు పట్టి అనేది మళ్ళీ సపరేట్గా జాయిన్ చేసుకునే పని లేకుండా ఈజీగా ఉంటుంది. అందుకోసం అయితే ఈ విధంగా మార్కింగ్ వేసుకుంటున్నాము. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, ఆ పార్ట్ అనేది దీని మీద ప్లేస్ చేసుకోవాలి. ఇలా చేసేసుకొని నీట్గా మనకి క్లాత్ అనేది సరిపోతుందో లేదో చూసుకొని ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు మీకు ఈ రెండు క్లాత్లు అనేది జరగకుండా, అంటే కట్ చేసేటప్పుడు క్లాత్ అటు ఇటు జరగకుండా ఉండడానికి ఇక్కడ నేను పిన్స్ అనేది యూజ్ చేస్తున్నాను. బిగినర్స్ ఈ ప్రాబ్లం అనేది ఎక్కువ ఫేస్ చేయాల్సి ఉంటుంది. సో అలాంటి వాటన్నిటికీ ఇప్పుడు మనం ఈజీగా కటింగ్ చేసుకోవడానికి ఇలాంటివి చాలా బోల్డ్ థింగ్స్ అనేది వచ్చాయండి. మీ దగ్గర ఇలాంటి పిన్స్ ఉంటే వీటిని యూజ్ చేయండి. మీ దగ్గర పిన్స్ లేకపోతే సేఫ్టీ పిన్స్ అయినా ఉంటాయి కదా ఇంట్లో ఏ ఒకటి, వాటినైనా యూజ్ చేసుకోవచ్చు. షాప్లో అయితే మనకి ఇవన్నీ కూడా అవైలబిలిటీలో ఉంటాయండి. మనము వన్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ పక్కనే క్లాత్ అనేది ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. ఇలా అడ్జస్ట్ చేసుకున్న తర్వాత చుట్టూ కూడా పిన్స్ అనేది ఈ విధంగా అరేంజ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ ఎలా అయితే ఉందో దాన్ని బేస్ చేసుకొని యాజ్ it is cutting అనేది చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో కటింగ్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఈజీగా వస్తుంది. ఈ విధంగా నేను ఎలా అంటే బ్యాక్ పార్ట్ సపరేట్గాను ఫ్రంట్ పార్ట్ సపరేట్గాను కటింగ్ అనేది చేస్తానండి. మనకి ఇలా కట్ చేసుకోవడమే కొంచెం టైం పడుతుంది, కానీ స్టిచ్ చేసేటప్పుడు ఎక్కువ టైం కూడా ఏమీ తీసుకోదు, చాలా ఈజీగా స్టిచ్చింగ్ అనేది అయిపోతుంది. ఈ విధంగా మనము మార్కింగ్ అయినా చేసుకొని కట్ చేసుకోవచ్చు, లేదనుకుంటే క్లాత్ మనకి అర్థమవుతుంది కదా, సో ఆ ప్రాసెస్లో మనము చుట్టూ క్లాత్ అనేది ఎక్స్ట్రా ఉంది కదా దాన్ని అనేది కట్ చేసేసుకోవాలి నీట్గా. మనము ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని బ్యాక్ పార్ట్ని కటింగ్ అనేది చేస్తున్నాం కదా, ఈ ప్లేస్లో మనము క్లాత్ అనేది ఎక్కడా కూడా కదిలించకూడదు. అలా కదిలిందంటే మనకి క్లాత్ అనేది కొంచెం ముడతలాగా వచ్చి డిస్టర్బ్ అవుతుంది. సో క్లాత్కి తగ్గట్టు మనమే కొంచెం అటు ఇటు జరిగి అనేది కటింగ్ అనేది చేసుకోవాలి. క్లాత్ని మాత్రం అసలు కదిలించకూడదు. నేను మీకు వీడియోలో అడ్డుగా వస్తాననేసి నేను క్లాత్ అనేది ఈ విధంగా కొంచెం జరిపి కటింగ్ చేయాల్సి వచ్చింది. ఇక్కడ మనకి పూర్తిగా ఇలా బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ని ఇలా కటింగ్ కటింగ్ అనేది చేసుకున్నాం కదా. ఆర్మ్ లూజ్ దగ్గర ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి, అంటే సిజర్స్ తోటి అలా కొంచెం కటింగ్ అనేది ఇచ్చుకోవాలి. ఇలా కట్స్ ఇచ్చిన తర్వాత మనము వన్ ఇంచ్ మార్కింగ్ అనేది వేసుకున్నాను కదా, ముందుగానే మార్కింగ్ వేసుకుని లైన్ అనేది స్ట్రైట్గా మార్కింగ్ వేసుకున్నాం కదా, దాని దగ్గర కూడా కింద సైడు ఒక కట్ అనేది ఇచ్చుకోవాలి. అలాగే పైన సైడ్ కూడా మనం ఒక చిన్న కట్ అనేది ఇచ్చామంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ కొలుచుకోకుండా ఈజీగా అర్థమవడం కోసం ఇలా టక్స్ అనేది ఇస్తామండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ లైనింగ్ని కట్ చేసుకోవడం అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవాలి. ఈ front part back part cut చేసిన సైడ్నే మనము హ్యాండ్స్ని కూడా కటింగ్ అనేది చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకొని మనము లైనింగ్ని కూడా దీన్ని వేస్ట్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. మనము ఈ front side back side part అనేది కట్ చేసుకున్నాం కదా, దాని పక్కనే హ్యాండ్ కటింగ్ అనేది చేసుకుంటే క్లాత్ వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఈ విధంగా మనము ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకుంటే టూ హ్యాండ్స్కి కూడా మనకి క్లాత్ అనేది కరెక్ట్గా వస్తుంది. ఒక ఫోల్డింగ్ చేసుకున్నామంటే మనకి ఒక హ్యాండే వస్తుంది. ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకున్నామంటే మనకి టూ హ్యాండ్స్ అనేది వస్తాయి. సేమ్ మనము ఫ్రంట్ పార్ట్ కట్ చేసేటప్పుడు ఎలా అయితే ఫోల్డింగ్ మన సైడ్ వచ్చేలాగా క్లాత్ని అడ్జస్ట్ చేసుకున్నాము, ఇప్పుడు కూడా అంతే అండి.
అయితే.
ఫోల్డింగ్ మన సైడ్ ఉండాలి, ఓపెన్స్ మనకి ఆపోజిట్లో ఉండాలి. ఈ విధంగా మనము క్లాత్ని అడ్జస్ట్ చేసుకున్న తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది నీట్గా ట్రిమ్ చేసుకోవాలి. ఇలా ట్రిమ్ చేసిన తర్వాత ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని బేస్ చేసుకొని మనము ఆర్మ్ లూజ్ అనేది కొలుచుకొని మార్కింగ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. దానికంటే ముందు మనము ఫస్ట్ ఇక్కడ హ్యాండ్ లెంత్ అయితే మార్కింగ్ వేసుకోవాలి. హ్యాండ్ లెంత్ త్రీ ఇంచెస్ అండి. ఖర్చుల కోసం వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. కింది సైడ్ హాఫ్ ఇంచు, పైన సైడ్ హాఫ్ ఇంచు రెండు కలిపి మనకి వన్ ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ అయితే ఉండాలి. మనకి మెయిన్ మార్కింగ్ వచ్చేసి three inches one inch add చేసుకున్నాము. ఇలా మనం ఫస్ట్ ఫోల్డ్ సైడ్ మార్కింగ్ వేసుకోవాలి. ఆ తర్వాత ఓపెన్ సైడ్ కూడా ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి ఫోర్ ఇంచెస్కి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత ఈ రెండు లైన్స్ని కలుపుతూ ఇలా స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత మనము ఆర్మ్ డౌన్ కోసం మనకి ఫోర్ ఇంచెస్ వచ్చింది కదా, దీన్ని హాఫ్ ఫోల్డ్ చేసుకుంటే టూ ఇంచెస్ కదా, ఆ టూ ఇంచెస్ని ఆర్మ్ డౌన్ కోసం మార్కింగ్ అనేది వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మనం ఫ్రంట్ పార్ట్ షోల్డర్ పార్ట్ దగ్గర నుంచి ఈ విధంగా ఆర్మ్ రౌండ్ అనేది కొలుచుకున్నామంటే మనకి ఎంత మార్కింగ్ అయితే వస్తుందో దాంట్లో నుంచి వన్ ఇంచ్ అనేది మైనస్ చేసుకోవాలి. ఇక్కడ పావు తక్కువ నాకు సెవెన్ ఇంచెస్ వచ్చిందండి. దాంట్లో నుంచి వన్ ఇంచ్ మైనస్ చేస్తే పావు తక్కువ సిక్స్ ఇంచెస్ అనేది వస్తుంది. ఈ మార్కింగ్ని మనము ఇక్కడ హ్యాండ్ అంటే హ్యాండ్ ఆర్మ్ రౌండ్ ఉంది కదా, ఆర్మ్ రౌండ్కు మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఆర్మ్ రౌండ్ అయినా అనొచ్చు, లేదంటే ఆర్మ్ లూజు, ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. దానికన్నా ముందు నేను ఈ హ్యాండ్స్ పఫ్ హ్యాండ్స్ అనేది స్టిచ్ చేస్తున్నాను. దానికోసము పఫ్ మనకి టూ ఇంచెస్ నుంచి ఫైవ్ ఇంచెస్ వరకు పఫ్ కోసం అనేది క్లాత్ తీసుకోవచ్చండి. ఇక్కడ నాకు ఫుల్ లెంత్ ఎంత వచ్చిందో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. ఇక్కడ ఫుల్ లెంత్ వచ్చేసి ఎనిమిది పావు వచ్చింది. ఈ ఎనిమిది పావులో మనము ఈ విధంగా చూసుకున్నాం కదా, దీంట్లో నుంచి మనకి ఎంతైతే hand loose arm arm loose అనేది కావాలో అంత మనం మార్కింగ్ అనేది వేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అనేది పఫ్ కోసం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. ఇక్కడ నేను two point five inch puff కోసం అనేది ఈ విధంగా తీసుకున్నాను. పైన సైడ్ అలాగే కింది సైడ్ కూడా టూ పాయింట్ ఫైవ్కి ఒక మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్న తర్వాత అక్కడి నుంచి మనము హ్యాండ్ లూజ్ ఉంది కదా, ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ అనేది మార్కింగ్ వేసుకోవాలండి. ఆర్మ్ లూజ్ వచ్చేసి మనకి సిక్స్ వచ్చింది కదా పావు తక్కువ, దాన్ని ఈ విధంగా మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఈ స్ట్రైట్ లైన్ నుంచి ఇలా మనం కొంచెం క్రాస్ అనేది తీసుకోవాలి. మనం ఫోర్ ఇంచెస్ హ్యాండ్ లెంత్ కోసం మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ని మిడిల్లోకి ఫోల్డ్ చేసుకొని ఈ విధంగా టూ ఇంచెస్కి మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా మార్కింగ్ వేసుకున్నామంటే మనకి హ్యాండ్ డౌన్ ఎంత తీసుకోవాలి అనే మార్కింగ్ అనేది ఈజీగా వస్తుంది. మనకి ఎంత వచ్చిందో దాన్ని హాఫ్కి ఇలా ఫోల్డ్ చేసేసుకొని మార్కింగ్ వేసుకోవాలి. ఇలా మార్క్ వేసుకున్న తర్వాత మనము పావు తక్కువ ఆరు ఇంచులు అనేది ఇలా క్రాస్గా మార్కింగ్ వేసుకోవాలండి. అంటే మనం పఫ్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ నుంచి ఈ టూ ఇంచెస్ మార్కింగ్ వరకు ఇలా క్రాస్గా పెట్టుకున్నామంటే టేప్ అనేది మనకి ఎక్కడి వరకు అయితే ఆరు పావు వస్తుందో, సో పావు తక్కువ ఆరు ఇంచులు వస్తుందో ఆ మార్కింగ్ అనేది దీంట్లోకి కలిపేసుకోవాలి. మేము ఈ పావు తక్కువ ఆరు ఇంచులు అనేది ఖర్చులతో కలిపి తీసుకున్నాం కదా, ఇప్పుడు వన్ అండ్ హాఫ్ ఇంచ్ అనేది లోపలికి ఇలా మార్కింగ్ వేసుకున్నామంటే మనకి మెయిన్ మార్కింగ్ అలాగే ఖర్చుల కోసం తీసుకున్న మార్కింగ్ రెండు కూడా వస్తాయి. ఈ విధంగా మార్కింగ్ మనము ఆర్మ్ లూజ్ దగ్గర మార్క్ చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ లూజ్ కోసం టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ వేసుకున్నాం కదా, ఆ మార్కింగ్ దగ్గర నుంచి త్రీ ఇంచెస్ మనకి మెయిన్ మార్కింగ్ అలాగే వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం టోటల్గా మనము four and half inch marking అనేది వేసుకున్న తర్వాత ఈ లైన్ ఈ రెండు లైన్స్ని కలుపుకుంటూ ఇలా స్ట్రైట్గా ఒక లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు వన్ ఇంచ్ నుంచి హ్యాండ్ దగ్గర నుంచి మనము ఈ విధంగా స్ట్రైట్గా లైన్ మార్క్ చేసుకొని అక్కడి నుంచి ఇలా కొంచెం కొంచెంగా డౌన్ మార్కింగ్ చేసుకుంటూ మనము హ్యాండ్ లూజ్లోకి కలిపేసుకోవాలి. ఈ విధంగా డ్రా చేసుకున్నామంటే మనకి హ్యాండ్ అనేది నీట్గా వస్తుంది. ఇలా కర్వ్ స్కేల్నైనా యూజ్ చేయొచ్చు, లేదంటే నార్మల్గా ఫ్రీ హ్యాండ్ తోటైనా మార్కింగ్ అనేది వేసుకోవచ్చు. ఈ విధంగా మార్కింగ్ అనేది చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మనము ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో నీట్గా దాన్ని బేస్ చేసుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే మనకి హ్యాండ్ పార్ట్ అనేది లైనింగ్ కట్ చేసుకున్నాం కదా, దీన్ని బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇది మనకి ఒరిజినల్ హ్యాండ్, ఇది పఫ్ కోసం తీసుకున్న హ్యాండ్ అనమాట. ఈ విధంగా మనం పఫ్ హ్యాండ్స్ని చాలా ఈజీగా సింపుల్గా కటింగ్ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను హ్యాండ్ కటింగ్ చేసేది ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టానండి. అంటే స్లోగా చూపిస్తే లెంతీ అవుతుంది కదా వీడియో, అందుకని నేను ఈ విధంగా ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టేశాను. ఈ హ్యాండ్స్ రెండు కదలకుండా ఉండడం కోసం పిన్స్ అనేది పెట్టుకున్నారంటే మీ క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది. ఈ విధంగా మనం హ్యాండ్స్ అనేది కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత ముందుగానే మనము back part front part lining అనేది కట్ చేసుకున్నాం కదా, దాన్ని బేస్ చేసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసుకునేటప్పుడు చుట్టూ కూడా ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు అనేది క్లాత్ ఎక్స్ట్రా ఉంచుకోవాలి.
ఇది ఓన్లీ మనం మెయిన్ ఫ్యాబ్రిక్కే ఉంచుకోవాలండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ కాదు. ఈ విధంగా మనము మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు హ్యాండ్ కోసం నేను ఇక్కడ బార్డర్ అనేది తీసుకున్నాను. ఈ శారీకి బార్డర్ అనేది వచ్చింది. దీన్ని నేను ఇలా పెద్ద బార్డర్ వచ్చిన దాన్నేమో హ్యాండ్స్కి యూజ్ చేస్తున్నాను, చిన్న బార్డర్ వచ్చిన దాన్ని ఫ్రంట్ పార్ట్ మాత్రమే యూజ్ చేస్తున్నాను. బ్యాక్ పార్ట్కి మనకి ఈ బార్డర్ అనేది రాదు కదా, ఎందుకంటే ఇక్కడ మనము హ్యాండ్స్కి కటింగ్ అనేది చేస్తాం కదా. సో అందువల్ల నేను ఈ విధంగా ఫ్రంట్ పార్ట్కే ఈ బార్డర్ అనేది వచ్చే విధంగా కటింగ్ అనేది చేస్తాను అడ్జస్ట్ చేసి. మీరు ఒక సైడ్ బార్డర్ ఉండి ఇంకొక సైడ్ బార్డర్ ఉండకపోతే బాగోదు అనుకుంటే రెండు బార్డర్లు కూడా సపరేట్ చేసుకొని మనకి బార్డర్ ఏమీ లేకుండా కూడా కటింగ్ అనేది చేసుకొని ఫ్రాక్ని అనేది డిజైన్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను పైన సైడ్ వచ్చిన పెద్ద బార్డర్ బార్డర్ అనేది సపరేట్ చేస్తున్నాను. ఈ విధంగా మనం కొంచెం క్లాత్ దగ్గర కొంచెం కట్ అనేది చేసి ఇలా గట్టిగా లాగామంటే ఈ రెండు కూడా సపరేట్ అవుతుంది. మనకి ఓన్లీ ఇలాంటి సిల్క్ ఫ్యాబ్రిక్స్ అయితేనే ఈ విధంగా ఇలా మనకి క్లాత్ అనేది సపరేట్ అవుతుంది, సమానంగా కట్ అవుతుంది. అలా కాకుండా మనం వేరే క్లాత్ పట్టు టైప్లో ఇంకా లేదంటే నెట్ టైపు టైప్లో ఉండే క్లాత్ని అలా కట్ చేసి లాగామంటే అది సరిగ్గా రాదండి. సో మనం ఓన్లీ ఇలాంటి సిల్క్ శారీస్ మాత్రమే ఇట్లా కటింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ హ్యాండ్ కట్ చేసుకోవడానికి క్లాత్ అనేది ఈ విధంగా ఫోల్డ్ చేస్తున్నాను. ఫోల్డ్ చేసిన తర్వాత కూడా నేను ఒకసారి చెక్ చేస్తున్నానండి, కరెక్ట్గా వచ్చిందా అంటే ఫోల్డింగ్ అనేది కరెక్ట్గా ఈ హ్యాండ్కి సరిపోతుందా లేదా అనేది. సరిపోకపోతే మనం క్లాత్ని అనేది ఇటు సైడ్కి ఇంకొంచెం ఫోల్డింగ్ అనేది చేసుకొని కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనకి ఇప్పుడు కూడా హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు కూడా మెయిన్ ఫ్యాబ్రిక్ అనేది మనకి చుట్టూ ఒక హాఫ్ ఇంచు లేదంటే పావు ఇంచు ఎక్స్ట్రా ఉండేలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. లైనింగ్ వేస్ట్ చేసుకొని మనము ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కటింగ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ ఈ మూడు ఈ మూడు కూడా కటింగ్ అనేది కంప్లీట్ అయింది కదా. మనకి ఇంకా మిగిలింది బాటమ్ పార్ట్. ఆ బాటమ్ పార్ట్ని ఏ విధంగా కట్ చేసుకోవాలో చూద్దాం. మనం బాడీ పార్ట్ అలాగే హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత ఫ్యాబ్రిక్ అనేది మిగిలింది కదా, లైనింగ్ ఫ్యాబ్రిక్, దాన్ని ఈ విధంగా ఫోర్ ఫోల్డింగ్స్ అనేది చేసుకోవాలి. మనకి ఈ క్లాత్కి ఎక్స్ట్రా థ్రెడ్లు అనేది రాకుండా నీట్గా ఉంటుంది కదా అంచులు అనేది, ఆ అంచుల సైడ్ నుంచి ఇలా క్లాత్ని అనేది ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని నీట్గా మనము ఇప్పుడు దీన్ని ఎంత వచ్చిందో ఫస్ట్ మెజర్ చేసుకోవాలి. ఇప్పుడు నేను మెజర్ చేసుకుంటే నాకు థర్టీ త్రీ ఇంచెస్ అనేది వచ్చిందండి. ఈ థర్టీ త్రీని మనము ఇలా మెజర్ చేసుకున్న తర్వాత దీన్ని హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా హాఫ్కి ఫోల్డ్ చేసిన తర్వాత ఎన్ ఎన్ని ఇంచెస్ అయితే వస్తుందో దాన్ని ఇలా మనం మార్కింగ్ అనేది వేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకి సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది. దీన్ని మనము ఫస్ట్ అటు సైడు అంటే ఓపెన్స్ ఉన్న సైడు, ఆ తర్వాత క్లోజ్గా ఉంది కదా క్లాత్, అటు సైడ్ కూడా ఫోల్డింగ్ వచ్చిన సైడ్ కూడా మనము సిక్స్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ అనేది వేసుకున్న తర్వాత ఈ రెండు మార్కింగ్స్ని కలుపుకుంటూ ఇలా స్ట్రైట్ లైన్ అనేది ఒకటి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే మనకి క్లాత్ అనేది కరెక్ట్గా మిడిల్లోకి కట్ అవుతుంది. అలా కాకుండా మనము శారీని కొంచెం కట్ చేసి లాగాం కదా, అలా లాగామంటే మనకి లైనింగ్ క్లాత్ అనేది పీచులాగా అంటే ఎక్స్ట్రా ఉన్న థ్రెడ్ అంతా బయటకు వస్తుంది, లుక్ అనేది నీట్గా ఉండదండి. సో అందుకని ఈ విధంగా మార్కింగ్ చేసుకొని మిడిల్లోకి కట్ అనేది ఇచ్చుకున్నామంటే ఫినిషింగ్ నీట్గా ఉంటుంది. ఇప్పుడు బాటమ్ పార్ట్కి మనం లైనింగ్ని అయితే కట్ చేసుకున్నాం కదా, ఈ విధంగా కటింగ్ అనేది చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా కట్ చేసుకోవాలి. లైనింగ్ కట్ చేసేటప్పుడు ఎలా అయితే ఫోర్ ఫోల్డింగ్స్ చేసుకొని మార్కింగ్ వేసుకొని మిడిల్లోకి కట్ చేసుకున్నామో ఈ మెయిన్ ఫ్యాబ్రిక్ని కూడా అంతే అండి. ఫోల్డింగ్ అనేది ఫోర్ ఫోల్డింగ్ చేసుకొని దీన్ని అంటే మిడిల్లోకి క్లాత్ ఎంత అయితే వస్తుందో దానికి మిడిల్ పాయింట్లో మార్కింగ్ అనేది వేసుకొని ఇలా మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే మనకి స్ట్రైట్గా క్లాత్ అనేది స్ట్రైట్గా వస్తుంది. ఫ్రంట్ సైడ్ ఎక్కువ బ్యాక్ సైడ్ తక్కువ లేకుండా నీట్గా ఉంటుంది. ఇప్పుడు మనం బాడీ పార్ట్ హ్యాండ్స్ కట్ చేసిన తర్వాత క్లాత్ని నీట్గా ఇలా స్ట్రైట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. ఈ విధంగా ఒక సైడ్ కొంచెం కట్ అనేది ఇచ్చుకొని ఇలా లాగామంటే అంత స్ట్రైట్గా వచ్చేస్తుంది. ఈ విధంగా క్లాత్ని అనేది నీట్గా అడ్జస్ట్ చేసుకోవాలి. నేను స్టార్టింగ్ చెప్పడం మర్చిపోయానండి. ఫుల్ బాడీ అంటే లాంగ్ ఫ్రాక్ లెంత్ వచ్చేసి మనకి twenty nine point five inches. దాంట్లో నుంచి మనము టెన్ ఇంచెస్ మెయిన్ మార్కింగ్ అంటే main marking ten inches one inch extra ఖర్చుల కోసం బాడీ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం కదా, దాంట్లో నుంచి మనము ట్వంటీ నైన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్లో నుంచి లెవెన్ ఇంచెస్ మైనస్ చేసుకోవాలి. అలా చేసుకుంటే మనకి ఈ బాటమ్ లెంత్ అనేది వస్తుంది కరెక్ట్గా. అలా మైనస్ చేసుకుంటే మనకి nineteen point five inches length అనేది వస్తుంది. ఇప్పుడు ఈ క్లాత్ మనము ఇలా మిడిల్లోకి ఫోల్డ్ చేసుకుంటే మనకి ఫుల్ లెంత్ వచ్చేసి థర్టీ నైన్ ఇంచెస్ వచ్చింది కదా. ఆ థర్టీ నైన్లో నుంచి మనం మిడిల్లోకి ఇలా ఫోల్డ్ చేసుకున్నామంటే టేప్ని నైన్టీన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది. ఈ విధంగా స్ట్రైట్ లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఫస్ట్ అటు సైడ్ తర్వాత ఇటు సైడ్ నుంచి మార్కింగ్ వేసుకొని ఈ విధంగా లైన్స్ అనేది డ్రా చేసుకోవాలి స్కేల్ని యూజ్ చేసి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని కట్ చేసేటప్పుడు కూడా ఇలా లైన్ అనేది మార్కింగ్ చేసుకొని కట్ చేసుకున్నామంటే ఒక సైడ్ ఎక్కువ ఒక సైడ్ తక్కువ లేకుండా ఈక్వల్గా వస్తుంది క్లాత్ అనేది. ఈ విధంగా మార్కింగ్ చేసుకున్న తర్వాత దీని మీద కటింగ్ అనేది చేసుకోవాలి. నేను ట్రైపాడ్ అడ్జస్ట్ చేయడం కొంచెం అంటే క్లాత్ అనేది మొత్తం నీట్గా కనిపించలేదండి. కటింగ్ అయితే సేమ్ ఉంటుంది. నేను ఎక్స్ప్లెయిన్ చేయడానికి అయితే నీట్గానే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, నేను డెఫినెట్గా రిప్లై అనేది ఇస్తాను. ఇలా మిడిల్లోకి నీట్గా కట్ చేసుకోవడం కంప్లీట్ అయిన తర్వాత మనకి ఫ్రంట్ సైడ్ ఈ విధంగా బార్డర్ వస్తుంది, బ్యాక్ సైడ్ ఏమో బార్డర్ ఏమీ రాదు. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది అప్లోడ్ చేస్తాను. Please subscribe.